V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఏ రకంగా పోరాట పటిమతో ఉన్నారో మీరు మన అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. ఎట్లా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అంత ఇంత పాల్గొన్న వాళ్ళే. కాబట్టి అంత పోరాటం చేసి మనం తెలంగాణ సంపాదించుకున్న వాళ్ళము. ఇవాళ మీ ఊరు మన సారు, మీ ఊరు బిడ్డ సారే ఒక నాయకుడిగా ప్రొఫెసర్ చేసి తెలంగాణలో ఉన్నట్టు 33 జిల్లాల్లో విద్యార్థులను ఎంతోమందిని తీర్చిదిద్ది నాయకులుగా తయారు చేసి ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత రిటైర్మెంట్ అయిన నిమ్మలంగా ఉండదు సార్, అయినా కూడా ఎంతోమంది సమస్యలకు తీర్చడానికి మీ ఊరు పేరును ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ చిత్రాన్ని మార్చడానికి రామక్కపేట సార్ రేపొద్దున ఎమ్మెల్సీ గెలిస్తే రామక్కపేట అనే ఒక ఈ ఊరు మొత్తం 33 జిల్లాలో మారుమోగుతుంది. అదేవిధంగా ఒక బాబు, ఒక బ్రదర్ ఇంతకుముందు అన్నాడు, సార్ మాకు మీరు పాల్గొనవుతున్నారు కదా, మీరు గెలిస్తే మాకు ఏం చేస్తారని అన్నాడు ఒక అతను. అంటే ఏం చేస్తారనేది కాదు, ఇప్పుడు ఓ 10 వాగ్దానం చేస్తాం, ఆ 10 కట్టుబడి ఉన్నారు కదా. కొందరు 10, 20 చెప్పినా కూడా అది తీర్చలేరు. సార్ ఏంటంటే ఆ పని ఈ పని అని కాదు, ఏ పని అని చేసడానికి రెడీగా ఉన్నాడు, ఎంత డెవలప్మెంట్ చేసడానికి రెడీ ఉన్నాడు రేపు పొద్దున గెలిపించుకుంటే. కాబట్టి సార్ అందరి వాడు. ఇంకోటి సార్ ప్రొఫెసర్ చేసి ఎంతోమంది మాలాంటి వాళ్ళు ఎంతోమంది తీర్చిదిద్దినోడు. కాబట్టి ఇవాళ మీ ఏ ఇంటికి మీ ఇంట్లో ఏ సమస్య వచ్చినా కూడా సార్ ముందుండి ఇంటి పెద్ద కొడుకుగా ఉండి అన్ని హాస్పిటల్ పనులు కానీ ఏ పని అంటే ఆ పని కూడా సార్ ముందుండి చేస్తాడు, 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని చేస్తాడు. కాబట్టి ఏదో దావతకు పోతే ఎక్కడ కూర్చున్నా మునగ బొక్కేస్తా అంటారు చూడు. కాబట్టి సార్ మన సార్ కాబట్టి మనం గెలిపించుకుంటే ఎక్కడ పోయినా కూడా మీకు ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ ఛాన్స్ రాక రాక మీ ఊళ్ళోకి వచ్చింది కాబట్టి ఇక్కడ నుండే సారు ముందడుగు వేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. ఒక నాయకుడు పుడుతుందంటే ఆ నాయకుడిని దారిలో మనం నడుచుకుంటూ కోఆపరేట్ చేస్తే మీ తరాలకు, రేపు వచ్చే మీ ముందు తరాలకు కూడా ఒక మంచి రూట్ అనేది ఉంటుంది. ఈ గ్రామాన్ని ముందంజలో ఉంచుతారు కాబట్టి సారు ఈ ఎమ్మెల్సీగా ముందుకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ తమ ఆశయంతో శాయశక్తుల మీరు వేస్తూ వేరే వాళ్ళకు కూడా చెప్పుకుంటూ ఎక్కడ పోయినా మీరు ఎక్కడ ఛాయ్ తాగిన కాడైనా సరే, ఓ హాస్పిటల్ పోయిన కాడ, ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ పోయిన కాడ పోయినా, ఓ పోలీస్ స్టేషన్ కాడ పోయినా కూడా అందరూ డిస్కషన్ చేసుకోవాలి. మా ఊరు నుండి మా సార్ వస్తుండు కాబట్టి మా సార్ ఓటేయాలని ఈ డిస్కషన్ పెట్టుకోవాలి. అదేవిధంగా మీరు వేస్తూ ఇంకో 10 మందికి చెప్తూ మీరు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ ఈ రోజు ఎట్టనైతే మనం మాట్లాడుకున్నామో అదే విధంగా సారు అఖండ మెజారిటీతో గెలిచిన తర్వాత మీ ఊర్లో మళ్ళీ ఒక విజయోత్సవ సభ పెట్టుకుంటున్నాము. ఇది గ్యారంటీ, సార్ గెలవబోతుండు. ఈ అవకాశం వచ్చినందుకు సార్కు నేను ధన్యవాదాలు చేస్తూ, అదేవిధంగా మీరు ఒక్కొక్కరు మీరు పేరు పేరున అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. చెన్నకృష్ణ రెడ్డి గారి నాయకత్వం, చెన్నకృష్ణ రెడ్డి గారి నాయకత్వం.
కుశల కుశలంలో కూడా మీరు ఇంటర్నల్ ఎగ్జామ్ రాయండి, ఎక్స్టర్నల్ ఎగ్జామ్ రాయండి అని వందల మందికి నా సొంతంగా తిండి పెట్టేది, ఫుడ్ పెట్టేది. అంటే హాస్టల్ మాకు ఫుడ్ అంటే ఫ్రీగా పెట్టకపోయేది. మాకు అప్పుడు 5 పైసలు 5 పైసల వరకు 4 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయేది. ఆ జనరేషన్ అట్లుండేది. ఎందుకంటే పైసలు 5 పైసలు మిగిలించుకోవాలని చెప్పి అనుకున్నాను. ఆ టైంలో కూడా సిద్దిపేట నుంచి medak, ఫస్ట్ medak జిల్లా సిద్దిపేట ఎవరుకున్నా వాళ్ళకు వీలైనంత వరకు వాళ్ళు చదువుకోవాలని ఎంకరేజ్ చేసి అక్కడ చేద్దాం. తర్వాత ఆ విధంగా నాకు రాజకీయ లక్షణాలు, రాజకీయం కాదు నాయక లక్షణాలు, రాజకీయం అంటేనేమో ఇవన్నీ పైరవ్ చేసుకుంటారు కదా, అది కాదు నాకు వచ్చేది ఒక నాయకత్వ లక్షణాలు. ఆ నాయకత్వ లక్షణాలతో తర్వాత ఏం చేసింది విద్యార్థి పరిషత్ మీకు కొందరు తెలుసు, అంతకు తెలుసు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే ఎంతమంది తెలుసు? దేశపాటి చేంజ్ అవుతుంది. అఖిల భారత విద్యార్థి పరిషత్ తో నేను ప్యానల్తోనే గెలిచాము. ఎవరు ఉస్మానియా యూనివర్సిటీలో నాలాగా మెస్ సెక్రటరీ ఎవరు గెలవలే ఏబీ గురించి. ఆ టైంలో అందరు కలకపోయి సిద్దిపేట సిద్దిపేట పేరు, ఆదిలాబాద్ పేరు, అంటే ఆదిలాబాద్ సిద్దిపేట తక్కువ ఉంటుంది, నిజామాబాద్, ఈ 3 జిల్లాలు అందరూ కరీంనగర్ వాళ్ళు, నల్గొండ వాళ్ళు, ఖమ్మం వాళ్ళు, వీళ్ళే యూనివర్సిటీలో చదివారు. ఈ ముగ్గురు జిల్లాలను ఏకం చేసుకొని నేను ఉస్మానియా జిల్లా మెస్ సెక్రటరీ గెలిచాం. తర్వాత ప్రెసిడెంట్ గెలిచాను. అంటే సిద్దిపేటలో ఎవరు వచ్చినా సరే ఇప్పటికి కూడా ఉస్మానియా జిల్లా సిద్దిపేటలో వచ్చారంటే అక్కడ గ్రేట్గా ఫీల్ అవుతారు, నలుగురే అవుతారు. హైదరాబాద్ రాజధాని చుట్టుపక్కల అంతా సిద్దిపేట జిల్లానే ఉంటుంది, medak జిల్లానే ఉంటుంది. 10 మంది చదువుతారు. ఆ 10 మంది అంతా లీడర్లే. అంటే ఆ విధంగా మేము ఎక్కడ స్టార్ట్ చేసాం 82లో ఉస్మానియా జిల్లా. సిద్దిపేట అంటే గౌరవం పెంచినట్టు చేసాం ఉస్మానియా జిల్లా. ఎవరైనా సిద్దిపేట వల్ల అని చెప్పి వాళ్ళు ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేసుకుంటారు. ఆ విధంగా వచ్చి నేను ఉస్మానియా జిల్లా నాకు అదృష్టం, దేవుడు నా చిన్నప్పటి నుంచి అదృష్టమే ఉండేది. నాకు ఎంఎస్సీ సీట్ దొరకడం ఒక అదృష్టం, నాకు దాంట్లో పిహెచ్డి దొరకడం అదృష్టం, దాన్ని ఉస్మానియా సిటీలే లెక్చర్ కావడం అదృష్టం. అవన్నీ అదృష్టం అందరు రావు, కొందరికి వస్తాయి. ప్రొఫెసర్ అయినాక ప్రొఫెసర్ కూడా అయితే నాకు పిలిచే ఏబీపీ సిటీ ప్రెసిడెంట్ అన్నారు. అరే నేను ఆఫీస్కి వస్తానైనా, అరే నువ్వు కార్యకర్తలతో ఉంటావు. నేను ఎప్పుడు లీడర్లతో ఉండా. ఎప్పుడు నేను ఎమ్మెల్యే దగ్గర కనబడా, ఏ లీడర్ దగ్గర కనబోతానేమో జనరల్ లీడర్ కాగానే ఇక వాళ్ళకి ఆ షోక్, అది నాకు ఆ షోక్ లేదు, లీడర్ దగ్గర కలవాలి. ఎప్పుడు నా సొంతంగా పని చేసుకుంటే ఏబీపీ సిటీ ప్రెసిడెంట్, తర్వాత ఏబీపీలో స్టేట్ వైస్ ప్రెసిడెంట్, తర్వాత ఏబీపీలే తెలంగాణ ప్రెసిడెంట్కి ఇచ్చాడు. ఇచ్చినప్పుడు కూడా అందరి విద్యార్థులను ఎంకరేజ్ చేసేది. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అది ఉన్నా ఏబీపీలో పోయినాక కూడా ఎవరెవరు ఎక్కడ సెటిల్ కావాలి అంటే తెలంగాణ వాళ్ళు బయట రాష్ట్రాలకు పోకపోదు, మామూలుగా ఉద్యోగం చేయడానికి పోకపోదు. ఇప్పుడు నేను ఏబీపీ స్టేట్ ప్రెసిడెంట్గా ఉత్సాహపరిచి ఏది కశ్మీర్లో కూడా మన వాళ్ళు నలుగురు లెక్చర్లు అయ్యేటట్టు చేసింది. అసలు తెలంగాణ దాటి గుల్బర్గా కూడా లెక్చర్ కాదు అంతకుముందు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆడ నలుగురు, ఈడ ఐదుగురు, ఏది కర్ణాటక సెంట్రల్ యూనివర్సిటీలో లేకుంటే కేరళలో, ఢిల్లీలో ఆ విధంగా నాకు శిష్యులను జమ చేసుకున్నాను మొత్తం. అంటే ఆ విధంగా లెక్చర్లు కావడానికి నేను అందరిని ఎంకరేజ్ చేస్తుంటాను. నేను అక్కడ ఉన్న తెలంగాణ అంటే తెలంగాణ మన సిద్దిపేట ఎంతనో, మన రామపేట ఎంతనో, నాకు తెలంగాణ మీద అంత అది. ఇప్పుడు బీజేపీ అనేది నేషనల్ పార్టీ, కాంగ్రెస్ కానీ బీజేపీ ఒక నేషనల్ పార్టీలో ఏబీపీలో ఉండే తెలంగాణ రాష్ట్రం, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందే విద్యార్థుల డివిజన్ మన ఆంధ్ర తెలంగాణ కావాలని ఫైట్ చేసిన. నిజంగానే తెలంగాణ కొరకు హైదరాబాద్ ఏబీపీలో ఆంధ్ర తెలంగాణ సపరేట్ చేసింది. నా కట్టుతోనే నేను పట్టుకొని పడతాను. ఒక నేషనల్ పార్టీలో ఆ విధంగా చేశాను. ఇక్కడ పట్టుబట్టి మాకు తెలంగాణ ఎట్లయినా కోరిక ఉంది, అరే మన నేషనల్ పార్టీకి ఎట్లా పెడితే మన ఆంధ్ర విద్యార్థులు ఎగరా మన కొరకంటే ఆంధ్ర విద్యార్థులతో కూడా మాట్లాడుతుంటే మాకు తెలంగాణ సపరేట్ ఎట్లయినా వస్తుంది తెలంగాణ, మాకు తెలంగాణ బ్యాక్వర్డ్ అది అని చెప్పి పట్టుబట్టి 2010లోనే అసలు ఒక బీజేపీ పార్టీనే నేను బీజేపీ అనుబంధ సంస్థ, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ, దాంట్లో పట్టుబట్టి నేను తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలు ఏర్పడింది. అది అందరూ తెలుసు విద్యార్థులకు, అది నా పట్టుదల. ఇక తెలంగాణ ఉద్యమం వచ్చింది కదా, నేను అందరి పార్టీలతో, అది ఎస్ఎఫ్ఐ ఉంటుంది, పీడిఎస్ ఉంటుంది, ఎన్ఎస్ఐ ఉంటుంది, ఇక విశ్వాసం లేని పార్టీలు ఉన్నాయి, అన్ని ఆర్గనైజేషన్, అన్ని కుల సంఘాలు ఉంటాయి. అన్ని కుల సంఘాలు కూడా నేను మొబిలైజ్ చేసి తెలంగాణ కొరకు వీళ్ళందరూ ఉద్యమం చేస్తుంటే నలుగురు అందరి పార్టీలు నేనే కూర్చోబెడుతున్నా టేబుల్ మీద. నాకు అందరూ కూర్చొని ఉద్యమం కావాలి, మనకు తెలంగాణ రావాలి. ఆ విధంగా తెలంగాణ కొరకు అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో వేరే ఎస్ఎఫ్ఐ పీడిఎస్ ఉంటాయి, లెఫ్టిస్ట్ కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీలు, ఎన్ఎస్పీ కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళని చేసుకొని ఓపెన్ సీట్లో కూడా అన్ని పార్టీలను ఒక ఏకం చేసుకొని నేను ఒక్కరి పోయినా, నాకు ఆ చరిత్ర ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ కౌన్సిల్ మీకు అందరికీ కౌన్సిల్ అంటే ఈ అసెంబ్లీ ఎట్లనో ఈ లెజిస్లేటివ్ కౌన్సిల్ అంటే ఎమ్మెల్సీ మామూలుగా ఇక్కడి నుంచి పోయినా ఇక్కడి నుంచి వీళ్ళేమో లీడర్లు అయ్యారు, నేనేమో ఉస్మానియా సిటీ పోయి లీడర్ అయ్యి ఆడ కూడా రామకపేట చెప్పుకుంటుంటే అందరికీ సిద్దిపేట బోర్డు మీద ఏం రాదు అంటే ఉస్మానియా సిటీలో సిద్దిపేట రాసి మేము రామకపేట అని చెప్పుకుంటాం. రామకపేట అంటే చాలా మంది తెలిసి అప్పుడే చేసాం, ఏది 82, 84. మరి సిద్దిపేట ఉండగా కూడా సిద్దిపేట 76, 78 ఇంటర్మీడియట్ చదివినప్పుడు కూడా చాలా మంది మన ఇంటికి వచ్చేది, వాళ్ళందరితో కూడా మా రామకపేట అని గర్వంగా చెప్పుకునేది. అప్పుడు మా ఊర్లో ఒకటి ఏంటంటే చదువుతలేరు చదువుతలేరు నేను అనుకున్నాను, కానీ నా కళలు నెరవేరినాయి. అంటే అందరూ అంటే అంతమంది రావడం కూడా నాకు చాలా ఫీల్ అవుతుంది, హ్యాపీగా ఫీల్ అవుతుంది. మేము చూడగానే మీకు అందరితో పరిచయం లేదు, కానీ నాకు ఎందుకంటే ఉస్మానియా సిటీలో ఉన్నా కాబట్టి అన్ని జిల్లాలతో సంబంధాలు ఉంటాయి. రామపేట కూడా గంతే సంబంధాలు పెట్టుకున్నాను, కానీ పేరు రామపేట అని చెప్పుకుంటాను. రామపేట ఎక్కువ సంబంధాలు లేవు నాకు అసలు చెప్పాలంటే, ఎక్కువ మంది లేవు. వేరే ఊళ్ళలో అయితే నేను వాళ్ళ ఇళ్ళలో పోతా, అక్క అంట అన్న అంట, ఆ విధంగా సంబంధాలు అందరితో అన్ని క్యాస్ట్ కులాల తరపున అందరితో కూడా సంబంధాలు పెట్టుకున్నాం మంచిగా. ఉస్మానియా సిటీలో నేను ఇన్ని రోజులు ఒక ఉపాధ్యాయుడికి ఏంటంటే, ఉపాధ్యాయుడు ఎప్పుడు కూడా తన సొంత పిల్లలు పట్టించుకోడు, అది గుర్తుపెట్టుకోండి. ఉపాధ్యాయుడి మీద గౌరవం అందరూ అనుకుంటారు బాగా జీతం వస్తుంది జీతం వస్తుంది, అట్లేమి ఉండదు. అది ఉపాధ్యాయుడు ఎప్పుడు 8 గంటలు ఏదైతే పాఠశాలలో ఉంటాడు, లేకుంటే కాలేజీలో ఉంటాడు. ఆ 8 గంటలలో అవసరం ఉంటే రాత్రి 10 గంటలకు కూడా వాళ్ళకి టైం ఇస్తాడు విద్యార్థులకు. మన పిల్లలు పట్టించుకోండి, నేను నా పిల్లలు పట్టించుకోకపోతుంటే, ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడో పొద్దున్న లేవగానే అయితే ఆగమాగమైంది, పొద్దున తయారైంది, చాయ్ తాగి టిఫిన్ చేయగానే బయటకు పోతే రాత్రి 10 గంటలకు వచ్చారు, వాళ్ళని పట్టించుకోలేదు. విద్యార్థులు అనేటోళ్ళు నేను బాగా విద్యార్థులు బాగా అండగా ఉండే ఎప్పుడు వాళ్ళకేది పాఠాలు చెప్పగానే మీరు ఏం చేస్తారు, మీ తల్లిదండ్రులు ఏం చేస్తారు, ఇవన్నీ అడిగేది అప్పుడు. నాలాగా అందరూ అడుగుతారు, నేను ఒక్కనే కాదు, అందరు ఉపాధ్యాయులు అటువంటి ఉంటారు. అడిగే వాళ్ళని అరే నువ్వు ఇటుకో, నువ్వు అటుకో, నువ్వు ఇలా చేయను కాపో, లేకుంటే నీ కాంపిటేటివ్ ఎగ్జామ్ చదువు, లేకుంటే నీకు బీదలు అంటే ఒక 500 తీసుకోండి అని ఉపాధ్యాయులు ఎప్పుడు కూడా మామూలుగా తన బిడ్డలాగా చూసుకుంటాడు మిగతా విద్యార్థులు. అది గ్రేట్, అది ఉపాధ్యాయ వృత్తి మంచి వృత్తి. అటువంటి వృత్తి చేసేది. ఎందుకంటే నా సొంత పిల్లల కంటే కూడా విద్యార్థులు సంతు వాళ్ళకి తెలుసు. నేను మా స్కూల్ మా ఇంటికంటే కూడా మేము విద్యార్థులతో ఉండేది. నాకు విద్యార్థులు ఉండేది, వీళ్ళందరితో నాకు సంబంధం లేదు సంజయ్ వీళ్ళందరితో. ఎందుకంటే 8 గంటలు పాటు కూడా అక్కడ ఉండేది. నాకు ఆ విధంగా అందరితో అన్ని విషయాలు చేసుకుని, వ్యవసాయం వ్యవసాయ కుటుంబం అయితే వ్యవసాయం ఏం చేస్తారు, కార్మికుల కుటుంబాలు అయితే కార్మికులు ఏం చేస్తారు, ఇది ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా నాలెడ్జ్ సంపాదించుకున్నాను ఉస్మానియా. ఏ రాత్రికి ఏది ఉన్నా కానీ నాకు ఫోన్ చేసేది అందరు.
కొంచెం మూవ్ అయ్యేది జరిగి ఆ మూడో వ్యక్తిని కవర్ చేస్తాం.
రాత్రి కూడా సార్తో ఒకటి ఇది మాట్లాడతాను, ఒక సంతోషం అవుతుంది, లేకుంటే ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు.
జరగదు. అంటే మన అవతల వ్యక్తి ఎవరో చాలా పర్సన్ అట్లా కవర్ చేస్తాం.
అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అందరితో కావు, మనిషికి కొన్ని అయితే ఆ కొన్ని అయినా జీవితంలో సంతోషంగా ఉన్నా సంతోషంగా రిటైర్ అయినాక కూడా నేను యాక్టివ్గా కనబడుతుంది.
కొంచెం క్రాస్ లాంగ్ ఆ విండో క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేస్తే అంతే.
ఎందుకంటే ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కానీ అందరికి ఇబ్బంది ఉన్నా అంటే పట్టించుకున్నాడు కాదు.
ఇదే ముఖ్యంగా.
కొందరికైతే నేను నా శాయశక్తుల నా వీలైనంత వరకు నేను మామూలుగా ట్రై చేస్తాను ఎక్కడైనా కానీ. ఆ విధంగా నా జీవితం అంతా ఇదే విధంగా నడుస్తుంది.
సరే, ఇది కట్ చేస్తే కట్ చేయొచ్చు కదా మనం.
ఇక ఇప్పుడు ఈ ఎమ్మెల్సీకి ఎందుకు పోతారో తెలుసా ఇప్పుడు?
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.